పత్రికా మిత్రులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ సోదరులకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు పెద్ద ఎత్తున ఆల్మోస్ట్ మెదక్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ దుకాన్ బంద్ అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దాదాపు చాలా వరకు సర్పంచ్లు, ఎంపీటీసీలు, మరి అదేవిధంగా ఇంకో పార్టీ, అది ఎందుకంటే సీక్రెట్ గా పెడతా ఉన్నాను. ఈరోజు ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరడం జరుగుతుంది. మరి నైన్టీన్త్ నాడు గాంధీ భవన్ లో ఇంకొక ప్రోగ్రాం పెద్ద ఎత్తున మైనంపల్లిని నిద్ర లేపితే ఎట్లుంటదో బీఆర్ఎస్ కు, ముఖ్యంగా బావకు, బావ మరిదికి చూయిస్తా, సుక్కలు సుక్కలు చూయిస్తా. ఈరోజు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కిరాయి వాళ్లకు పది లక్షలు ఐదు లక్షలు ఇచ్చి మాట్లాడిపిస్తున్నారు. మేము గ్రౌండ్ లో ఉండేటోళ్ళం, ఇది గమనించాలా. ఇంట్లో కూర్చొని వీడియోలు చేస్తే దానికి స్పందించే టైం లేదు. హమ్ కభీ భీ ఫీల్డ్ మీద అయితే మమ్మల్ని ఎదుర్కోవాలంటే ఫీల్డ్లోకి రావాలా. మేము ఒకరి ఇంట్లోకి వచ్చేటోళ్ళం కాదు. మరి ఇవాళ మీడియాలపై దాడి చేస్తా ఉన్నారు. మరోసారి హెచ్చరిస్తా ఉన్నాను కేటీఆర్ను, హరీష్ రావును. మరి మా దాడి ఎట్లుంటుందో ఊహించుకోలేకపోతారు మీరు. రేపు ఇంకొకసారి ఏ మీడియానైనా దాడి చేస్తే ఇది మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తా ఉన్న వార్నింగ్. Not only Harish రావుకు, కేటీఆర్ కాదు, మరి ఎవరికి గుండెల్లో గుచ్చుకుంటుందో అర్థం చేసుకోవాలా. ఇక నెక్స్ట్ నీ పేరు వెళ్తుంది, ఇది గమనించాలా. టీఆర్ఎస్ బీఆర్ఎస్, టీఆర్ఎస్ దుకాన్ బంద్ చేసి బీఆర్ఎస్ స్టార్ట్ చేసింది, భారతీయ రాష్ట్ర సమితి అని. ఆ రోజు మహారాష్ట్రలో మేము కూడా అదే పార్టీలు ఉన్నాం. ఎందరో జీవితాలు పుట్టుక నుంచి బీజేపీలో ఉన్న వాళ్ళను, పుట్టుక నుంచి కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళను మీకు అది పడగొడతాం ఇది పడగొడతాం అని చెప్పి వాళ్ళ కలర్ ఊసి వాళ్ళ భవిష్యత్ అంతా నాశనం చేసిన ఘనత ఈ బీఆర్ఎస్ దక్కింది. మళ్ళీ అలా బీఆర్ఎస్ పోయి ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ తెస్తా ఉన్నారు. మాకు ఎలాంటి ఫీలింగ్ లేవు. మేమెప్పుడు కూడా మేమెప్పుడు కూడా కులం ఫీలింగ్ లేదు, మతం ఫీలింగ్ లేదు, రాష్ట్రం ఫీలింగ్ లేదు. We all are Indians అంటాను. మాదొకటే స్లోగన్. పార్టీలు వేరే వేరే అయినా, సిద్ధాంతాలు వేరే వేరే అయినా మేమందరినీ కూడా కుటుంబం లాగా భావిస్తాం. ఎవరైతే పిచ్చి పిచ్చిగా చేస్తే ఎక్కడున్నా ఆ చెత్తను ఏరేస్తాం. తప్పకుండా ఇది దృష్టిలో పెట్టుకోండి బీఆర్ఎస్ వాళ్ళు. ఇంకొకసారి దేనిపైన దాడి చేసిండ్రనుకో బిడ్డ, మీ టీ న్యూస్ మీద, మీ నమస్తే తెలంగాణ మీద రాష్ట్రం పోలీస్ మొత్తం ఉన్నా ఎవరేం చేయలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరోసారి చందన బ్రదర్స్ కు మేము అండగా ఉంటాం. ఎందుకంటే ఫస్ట్ టైం ఇక్కడ మెదక్లో ఇంత పెద్ద షోరూమ్ తెరవడం మన అదృష్టంగా భావిస్తా ఉన్నాం. మా అందరి సపోర్ట్ మీకు ఉంటుంది, పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి కూడా చందన బ్రదర్స్ వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ డెవలప్మెంట్ మీ అబ్బాయి చేతిలో పెట్టారు కాబట్టి ఇక్కడ నుంచి మీ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఊహించని విధంగా స్థాయికి మరి తెలంగాణలో నంబర్ వన్ అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.